Hello friends, welcome to Honey G S classes. Sports current affairs లోపల one of the famous topic tennis grand slams two thousand twenty four. మొత్తం మనకి నాలుగు ఉంటాయి, నాలుగు అయిపోయినాయి కాబట్టి సో రానున్న గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీలో ఒక ప్రశ్న వస్తే రావచ్చు. యుఎస్ ఓపెన్ ఉంటుంది. సో ఫస్ట్ మనకి ఆస్ట్రేలియా ఓపెన్ ఉంటుంది ఆర్డర్లో చూస్తే. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెంచ్ ఓపెన్ ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ది వింబుల్డన్ అండ్ లాస్ట్ చూస్తే యుఎస్ ఓపెన్ ఉంటుంది. సో నాలుగిట్లలో పురుషులు ఎవరు, మహిళలు ఎవరు, ఇండియన్స్ ఎవరైనా గెలిస్తే వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. U S Open and Australia Open రెండు కూడా మెన్స్ అండ్ ఉమెన్స్లో ఒకే రకంగా గెలుచుకోవడం జరిగింది. మెన్స్ చూసినట్లయితే జనిక్ సిన్నర్ ఇటలీ, ఇతను ఆస్ట్రేలియా ఓపెన్ కూడా గెలుచుకున్నాడు. ఉమెన్స్ చూస్తే అరీనా సబాలెంకా బెలారస్, ఈమె ఆస్ట్రేలియా ఓపెన్ కూడా గెలుచుకుంది. అంటే Australia Open and U S Open లోపల మెన్స్ విన్నర్స్ సేమ్ ఉన్నారు, ఉమెన్ కూడా సేమ్ కనిపిస్తుంది కాబట్టి మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ చూస్తే Wimbledon. So men Carlos Alcaraz Spain, ఇతను జకోవిచ్ మీద గెలవడం జరిగింది కాబట్టి జకోవిచ్ కూడా గుర్తుపెట్టుకోవాలి, వెరీ ఫేమస్ టెన్నిస్ ప్లేయర్ కాబట్టి. ఉమెన్ చూస్తే Barbora Krejcikova check Republic. So French Open చూస్తే మనకి men Carlos Alcaraz. So Wimbledon and French Open same ఉన్నారు. ఉమెన్ చూస్తే ఇగా స్విటెక్ ఫ్రమ్ పోలాండ్. మొత్తం మీద చూస్తే సో మెన్ లోపల Jannik Sinner Australia Open, U S Open గెలుచుకుంటే అల్కరాజ్ ఏమో వింబుల్డన్ అండ్ ఫ్రెంచ్ ఓపెన్ గెలుచుకోవడం జరిగింది. సో నాలుగు టోర్నమెంట్స్ ఇద్దరే పర్సన్స్ ఉన్నారు మెన్ లోపల, ఈజీగా గుర్తుంటుంది. ఉమెన్ లోపల చూస్తే Australia Open and U U S Open Sabalenka గెలుచుకుంటే వింబుల్డన్ క్రేజికోవా, ఫ్రెంచ్ ఓపెన్ ఏమో స్విటెక్ ఫ్రమ్ పోలాండ్. ఇండియా చూస్తే ఈ నాలుగిట్లలో ఒకరే ఉన్నారు. సో ఆస్ట్రేలియా ఓపెన్ చూస్తే మెన్స్ డబుల్స్ లోపల Bopanna, so Matthew Ebden from Australia, Ebden Bopanna కలిపి ఆస్ట్రేలియా ఓపెన్ మెన్స్ డబుల్స్ గెలుచుకోవడం జరిగింది. సో నాలుగు టోర్నమెంట్స్ చూస్తే కొన్నిసార్లు ప్రశ్నలు వేరే విధంగా వస్తున్నాయి. ఏంటి అంటే ఇవి ఏ సర్ఫేస్ మీద ఆడతారు అంటే ఈ ఆస్ట్రేలియా ఓపెన్ను యుఎస్ ఓపెన్ అనేది హార్డ్ సర్ఫేస్ మీద ఆడతారు, వింబుల్డన్ అనేది గ్రాస్ సర్ఫేస్ మీద ఆడతారు, ఫ్రెంచ్ ఓపెన్ అనేది క్లే అని చెప్పేసి పిలుస్తాం, మట్టి కోర్టు అని చెప్పేసి. ఇంతకుముందు Nadal very famous for French Open. So ప్రశ్నలు వస్తున్నాయి కాబట్టి ఆ సర్ఫేస్ కూడా గుర్తుపెట్టుకోవాలి. So thank you very much.